Friends, how are you? అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను.
మహిళలకు గుడ్ న్యూస్, భారీగా తగ్గిన బంగారం రేటు ఎక్కడెక్కడ ఎంతెంత తగ్గిందో ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో బంగారం రేట్లు ఆకాశాన్ని అంటాయి. ఎవరు కొనాలన్నా కానీ ఆలోచించారు. ఈ బంగారం రేటు ఆకాశాన్ని అంటడంతో మధ్యతరగతి కుటుంబాలు పెళ్లిళ్ళు చేయాలంటేనే భయపడేలా వచ్చింది. తగ్గినటువంటి బంగారం రేట్లు ఎంత తగ్గాయో తెలుసుకుందాం. ఈ రోజు బంగారం ధరలు స్థిరంగా ఇలా ఉన్నాయి. తాజాగా బంగారం రేట్లు హైదరాబాద్ నగరంలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పదికి తగ్గింది, డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బై గాను నమోదు కాగా, అదే సమయంలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పదికి తగ్గినట్లు అంచనా వేస్తున్నారు. ఇక అరవై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు పలుకుతుంది. ఇక వెండి ధరలు తగ్గుదల నమోదు అయ్యాయి. దీంతో కేజీ వెండి ధర వందకు తగ్గింది, తొంభై ఒక్క వేల తొమ్మిది వందలుగా నమోదు అయింది. ఇలా బంగారం రేట్లు కాస్త కుదుట పడడంతో సామాన్యులు ఊపిరి పీల్చుకుంటున్నారు. మగువలైతే బంగారం రేటు తగ్గిందో లేదో మళ్ళా బంగారం షాపులకు బయలుదేరారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా channel Anusha's updated video like చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.